హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. శ్రీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ పటిష్టత కోసం సేనతో సేనాని అనే బృహత్తర బృహత్కర కార్యక్రమంతో పార్టీ పటిష్టతకై అడుగులు వేస్తున్నారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అది రేపటి నుంచి మూడు రోజుల పాటు విశాఖపట్నంలో జరగబోతున్న ఒక గొప్ప కార్యక్రమం అండి అది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో ఆయన గెలిచిన దగ్గర నుంచి ముఖ్యంగా ప్రజల పట్ల, ప్రజలకి తను తీసుకున్న శాఖల్ని, శాఖల ద్వారా ఎలా సేవ చేయాలని ఒకే ఒక్క ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆయన తన సమయాన్ని ఎక్కువ ప్రజా ప్రజా సమస్యల పట్ల హెచ్చించాడండి. ముఖ్యంగా ఉత్తరాంధ్ర పర్యటనలో ఈ మధ్యన నాగబాబు గారు పర్యటించారు. ఆ పర్యటనలో ఆయనకి కొన్ని నిర్మ కొన్ని లోపాలు కనిపించాయి. ఆ పర్యటనలో నాగబాబు గారు కొన్ని లోపాలు కనిపించినాయి. ఆ లోపాలని పవన్ కళ్యాణ్ గారి దగ్గర నాగబాబు నాగబాబు గారు చర్చించారు. దానికి అనుగుణంగానే ఉత్తరాంధ్రలో రేపటి నుంచి జరగబోయే మూడు రోజుల సమావేశాలు, అది ముఖ్యంగా ఈరోజు వినాయక చవితి, వినాయక చవితి తర్వాత మూడు రోజులు అంటే విఘ్నేశ్వరుడు విఘ్నాలు లేకుండా చెయ్యాలని విఘ్నేశ్వరుని అందరూ పూజించి తదుపరి ఈ యొక్క బృహత్కర కార్యక్రమాన్ని చేపట్టారని మీ అందరికీ తెలియజేస్తున్నానండి. పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరాంధ్ర అంటే ఎనలేని ప్రేమ అండి. అది ఆయన తన ఉపన్యాసాల్లో ఎప్పటి నుంచో చెప్తున్నాడు, ఇప్పుడు కాదండి, గత ఆల్మోస్ట్ ఆయన సినిమాకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ ఇంటర్వ్యూ చెప్పినా ఉత్తరాంధ్ర గురించి, ఉత్తరాంధ్ర యాస గురించి, ఉత్తరాంధ్ర జానపదం గురించి, ఉత్తరాంధ్ర కవుల గురించి అందరితోటి ఆయనకి ఎంతో అనుబంధం ఉంది. ముఖ్యంగా ఆయన మన కిడ్నీ బాధితుల కోసం, ఉద్దానం కిడ్నీ కిడ్నీ బాధితుల కోసం ఎంత కష్టపడ్డాడో, ఎంత చేశాడో, భారతదేశం ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి ఒక శాస్త్రవేత్తను తీసుకొచ్చి దాన్ని ఎలా రూపుమాపాలో ఎంతో కష్టపడి ఆయన ఇష్టంతో చేశాడు కార్యక్రమం అండి. ఎందుకు చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి ఉత్తరాంధ్ర అంటే అంత మక్కువ అని ఒక్కొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా అండి. పవన్ కళ్యాణ్ గారికి గెలిచారు, ఐదు శాఖలు తీసుకున్నారు. ఆ శాఖ అదేంటే తొలిసారి ఆయనకి ఈ పరిపాలన పరంగా మంచి చేయడం తెలుసు, కానీ పవన్ కళ్యాణ్ పరిపాలన పరంగా శాఖలతోటి కార్యదర్శులతోటి ఎలా ఉండాలి, తన యొక్క ఏం చేస్తే ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎలా చేయాలి కార్యక్రమాలు, దాని విధి విధానాలు అన్నీ కూడా ఆయన తెలుసుకొని ఆ ప్రకారంగా ఆయన ప్రతి క్షణం కూడా ఆ ప్రజలకి ఎలా ఉంటే బాగుంటుందని తనకిష్టమైన పద్ధతి జరగాలి అని చెప్పి వాళ్ళ కార్య కార్యదర్శులకి ముఖ్యంగా కర్ర కేరళ నుంచి కృష్ణతేజ నాకు ఐఏఎస్ ఆఫీసర్ని అట్లా కొంతమంది ఓడి ఓడి ఓపీడిఎస్ఎస్గా పెట్టుకుని ఆయన ఆయన తన యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటున్నారు. ఆ యొక్క ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలి, ఐదు శాఖల మంత్రిత్వ శాఖలకి పట్ల ఉన్న శ్రద్ధ చూపిస్తూ, ప్రజల పట్ల శ్రద్ధ చూపిస్తూ అటువైపు ఉండడం వలన కార్యకర్తలకి కొంత దూరమైన వాట వాస్తవమే. తర్వాత సినిమా ఎప్పుడు ఎన్నో సంవత్సరాలు పెండింగ్ ఉండిపోయిన సినిమాలని సినిమాలు చేస్తూ వాటికి వాటి తాలూకా ప్రయత్నంలో ఈ యొక్క దుష్ప్రచారాలు ఎన్నో చేస్తున్నా అవన్నీ పట్టించుకోకుండా సినిమా షూటింగ్ కావచ్చు, సినిమా రిలీజ్ కావచ్చు, దాని మీద ఎంతో ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆయన తన నిర్మాతలకి ఒక ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశం, అంటే ప్రజలే కాదు, తన జన సైనికులు వీర మహిళలే కాదు, నిర్మాతలు కూడా తనకు సమానమని ఆయన తన యొక్క కార్యరూపం ద్వారా తెలియజేశాడండి. ముఖ్యంగా ఎప్పటికైనా సరే అండి, అసలైన జన సైనికులు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినారు, ఏం చేస్తారు, స్పందించరు పద అని ఎప్పుడు అనరండి. అసలైన జన సైనికులు ఎప్పుడు కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు, ఆయన బాగుండాలి, ఆయన మంచి చేస్తారని మాకు నమ్మకం, ఆయన ఏదో మంచి పని చేస్తూ ఉంటాడని అనుకుంటారు. కానీ కానీ కొంతమంది స్వార్థపరులు కొంతమంది స్వార్థపరులు పదవుల కోసం ఆశించి జనసేన పార్టీలో చేరిన కొంతమంది ఏదో కొంతకాలం పనిచేసేసి పదవులు రాకపోతే పార్టీ నిర్మాణం సరిగ్గా లేదు, పార్టీ నిర్మాణం చేయట్లేదు, పవన్ కళ్యాణ్ గారు పార్టీని పట్టించుకోవట్లేదు, పార్టీ నిర్మాణం లేకపోతే ఎట్లా అంటే ఏంటి, వీళ్ళకి పదవులు కావాలి, ఈ వీళ్ళ పదవుల కోసం పార్టీ నిర్మాణం జరగాలని ఒక తప్పుడు సంకేతాలతోటి, తప్పుడు ఉద్దేశాలతోటి కొంతమంది జనసేన నాయకులు ముందుకెళ్తుంటారండి. నేను చెప్పేది ఒకటే వాళ్ళందరికీ, జన మీ ఏ చెప్తే పదవుల కోసం ఓ జన సైనికులారా, మీకు ఒకటే నేను చెప్పేది, నేను పదవులు నాయకులు నాయకులు పదవులు ముఖ్యం కాదు పవన్ కళ్యాణ్ గారికి. ఆయన పదవి కోసం కూర్చున్నాడా? ఏం కాదు కదా, ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు రాజకీయాలకి. అందరూ అట్లా ఉండాలని కోరుకుంటున్నాడు. కానీ కొంతమంది స్వార్థపరులు తమకు పదవులు కావాలనే ఆరాటపడుతున్నారు. అందులోని భాగమే ఈ యొక్క నిర్మాణం లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, బీజేపీ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మాకేం పదవులు ఇవ్వట్లేదు, మా గ్రామంలో మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మేము పోటీ చేస్తాం మమ్మల్ని పోటీ చేయనివ్వటం లేదు, రకరకాలుగా పెడతారు. కేవలం వాళ్ళ స్వార్థమే. తన తన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, ఆయన ఆశయాలు ఎటువంటివి, ఆయన ఉద్దేశాలు ఎటువంటివి అనే ఆలోచన ఉన్న ఏ జన సైనికుడు కూడా, అంటే నిజమైన జన సైనికుడు ఎవరు కూడా వీటి గురించి ఆలోచించరండి. ఎందుకు చెప్తున్నా, వీళ్ళందరూ పార్టీ నిర్మాణం అంటారండి. నేను ఒకటే చెప్తా సార్, వీళ్ళందరికీ జనసేన పార్టీకి పార్టీ నిర్మాణం అక్కర్లేదు సార్. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది పాటిస్తారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఉన్నారు ప్రజలు, రాష్ట్రంలో ప్రజలు నమ్మి ఉన్నారు. రాష్ట్రం ఏంటంటే ఇప్పుడు దేశం అంతా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు అని ఆసక్తి ఎదురు చూస్తున్న ప్రజెంట్ రోజులండి ఇవి. ఇటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రాలు కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు కాదు, దేశమంతా ఎదురు చూస్తుంది పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారో, ఆయన ఏం మాట్లాడితే మనం ఏ ఎలా ఫాలో అవ్వాలి, అంత అంత గొప్ప ఖ్యాతి గడించిన పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉండి మనం కార్యకర్తలుగా ఉండి ఒక నాయకులుగా ఉండి సేవ చేయాల్సిన కొంతమంది చేయకుండా పార్టీ నిర్మాణం అంటున్నారండి. సరే, టీవీ వాళ్ళు, అపోజిషన్ లీడర్స్ వాళ్ళు అనడం తప్పులేదు, వాళ్ళు ఎప్పుడు ఫస్ట్ అదే మాట, అదే కోత, వాళ్ళు మర్చిపోతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఉన్న ఇనానమస్ చేసుకుంటూ ఎవరిని నుంచునివ్వకుండా, నుంచుంటే భయపెట్టి విత్డ్రా చేసుకుంటూ చేసి బెత్తం పెట్టుకుని ఒక ఒక శాడిస్ట్ లాగా ఎవరు నుంచో పెట్టుకుని చేస్తున్న రోజుల్లో జనసేన పార్టీ ఎన్నో చోట్ల యునానిమస్గా గెలిచింది, కొన్ని చోట్ల పోటీ చేసింది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది పార్టీ నిర్మాణం వాడుతున్న కొంతమంది కుక్కలకి చెప్పేది ఒకటి, నేను పెంటపాడు మండలం రావిపాడు గ్రామంలో ఎంపీటీసీ జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో Janasena party, Telugu Desam party, Y C P party మూడు ముగ్గురు నామినేషన్ వేశారు. గడువు ముగించింది, ఎవరు విత్డ్రా చేసుకోలేదు, ఎవరు గుర్తులు వాళ్ళకి. జనసేన పార్టీ గాజు గ్లాసు, తెలుగుదేశం పార్టీకి సైకిల్, వైసీపీ పార్టీకి ఏం గుర్తుంది మర్చిపోయాను, ఆ యొక్క వైసీపీ పార్టీ గుర్తుకి ఏంటో అసలు వైసీపీ పార్టీని జనం నేనే మర్చిపోయి జనం మర్చిపోయి ఉంటారండి. ఆ యొక్క ఫ్యాను పంక ఫ్యాన్ గుర్తండి వైసీపీ పార్టీకి. వాళ్ళు వాళ్ళకు పోటీ నుంచున్నారు. ఏం చేశారు వైసీపీ వాళ్ళు? జనసేన పార్టీ వ్యక్తిని కొనేసి ఆ వ్యక్తిది ఆ వ్యక్తిని నువ్వు చెప్పు మా జనసేన పార్టీ క్యాండిడేట్ గెలవు, మనం గెలవము అని చెప్పి చెప్పి మీరు వాళ్ళందరూ ఆ ఓట్లన్నీ కూడా వైసీపీ పార్టీ పరేడ్ చేయమని చెప్పి క్యాన్వాస్ చేయమన్నారు. ఆ యొక్క వ్యక్తి రామచంద్ర అనే వ్యక్తి, నుంచున్న వ్యక్తి జనసేన పార్టీ తరఫున అతను నేను నేను విత్డ్రా అయిపోయాను, నేను నేను గెలవనను, మీరందరూ కలిసి తీసుకెళ్ళి గుత్తగా వైసీపీ పార్టీ ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలని చెప్పి అతను తిరిగి క్యాన్వాస్ చేసినా కూడా జన సైనికులు, వీరమహిళలు, వృద్ధులు, పెద్దవారు అందరూ కలిసి పట్టుబట్టి, ఛీ ఎదవల్లారా, ఇంత పనికిమాల ఎదవల్ల మీరు, మా పవన్ కళ్యాణ్ గారు మా గాజు గ్లాసు గుర్తు ఏంటి, దీనికి గాజు గ్లాస్ అంటే ఏంటది? చైతన్యానికి మారుపేరు, చేంజ్ the society, సొసైటీని మార్చాలనే ఉద్దేశంతో పెట్టిన గాజు గ్లాస్ ఇది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గాజు గ్లాసుని గెలిపించుకోవాలని మరి రావిపాడు గ్రామంలో ప్రజలందరూ అందరూ కలిసి ముక్త కంఠంతో గాజు గ్లాసు గుర్తుకేసి గెలిపించారండి. అది చూడండి, క్యాండిడేట్ లేడు, ఎవరో ప్రచారం చేయట్లేదు. అది వైసీపీ దాష్టికంగా పరిపాలిస్తున్న రోజుల్లో అందరూ భయపడిపోయి ఇళ్లలో కూర్చున్న రోజుల్లో జనసేన పార్టీ కేడర్ లేదంటున్నా ఈ దుర్మార్గులు చెప్తున్నాను, గెలిచి ఆ యొక్క ఎవడైతే పార్టీ వైసీపీకి సంకనాయకుడు వైసీపీ పార్టీని లేపాడో ఆ క్యాండిడేటే గెలిచాడండి. ఎందుకంటే గాజు గ్లాస్కి ఇంపార్టెన్స్ ఇచ్చారు వాళ్ళు. రెండో స్థానంలో తెలుగుదేశం, మూడో స్థానంలో వైసీపీ వచ్చిందండి ఆ యొక్క ఎంపీటీసీ. ఎందుకు చెప్తున్నంటే ఇటువంటి పేపర్లు, టీవీ వాళ్ళు, అపోజిషన్ లీడర్స్ ఎంతమంది చెప్పినా పార్టీ నిర్మాణం జనసేన పార్టీకి అక్కర్లేదండి. జనసేన పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ. ఆయన ఎవరు చెప్తే వాళ్ళకి ఓటేస్తారు, ఇది వాస్తవం. పార్టీ నిర్మాణంలో ఉండొచ్చు, కానీ పార్టీ నిర్మాణం చేసిన తర్వాత చాలామంది తప్పుడడుగులు వేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాము. మొన్న జరిగింది శ్రీశైలంలో, శ్రీశైలం ఇన్ఛార్జ్ ఏ వన్గా వచ్చాడు, ఎందుకు వచ్చాడో తెలియదు నాకు. ఎందుకు చెప్తున్నా అంటే ఇలాగా వా జన సైనికుల్ని వాడుకుంటున్నారు. కనుక ఎవరన్నా మనం ఉన్నామంటే మన పవన్ కళ్యాణ్ గారు నిలబడినట్టు స్టబర్న్గా మనం కూడా నిలబడాలి, గట్టిగా పోరాడాలి, ఆ గుణాలను నింపుకోవాలి మనం అని జనసేన నాయకులకి, జన సైనికులకి, వీరమహిళకి చెప్తూ రేపు జరగబోయే కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది వైజాగ్లో. కార్యకర్తలకి దగ్గరగా వారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు ఇన్ని గంటలు గడపడం గొప్ప విషయం. ఆయన కార్యకర్తల దగ్గరే ఇంకా ముందు కూడా కొంత సమయాన్ని కేటాయించి కార్యకర్తలతో ముందుకెళ్తూ వాళ్ళ యొక్క ఏమైనా బాధలు ఉంటే బాధలు తెలుసుకుని వారి యొక్క ఆశయాలు ఏంటి, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి, వాళ్ళ మనసులో ఏ రకంగా ఏమనుకుంటున్నారో అన్నీ తెలుసుకుని ఆ ప్రకారంగా నడుచుకొని జనసేన పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్తారని, జనసేన పార్టీ అంటేనే ఒక ఐకాన్గా, ఒక గుర్తుగా నిలబెడతారని, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ముందు ముందు ఎన్నో విజయవంతమైన ఎన్నో పదవులు పదవులు అలంకరించాలని, ఆ పదవులు వన్నె తెస్తూ రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని బాగా చూసుకోవాలని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారికి మీ యొక్క సభలు బ్రహ్మాండంగా జరుగుతాయి. మీ యొక్క మంచితనం వలన భగవంతుడు కూడా మీకు అనుగ్రహిస్తాడు. వర్షాలు కూడా, వరుణదేవుడు కూడా మీకు ఖచ్చితంగా మీ యొక్క సమావేశానికి అడ్డు రాడని, ఎందుకంటే మీరు కారణ జన్ముడు, మీ మీ యొక్క మంచితనం వలన అంతా బాగా జరుగుతుందని తెలుగు ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క పార్టీ సమావేశాలు బాగా జరుగుతాయని మీకు అందరికీ తెలియజేసి విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.